హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అండ్ ఇంకా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళిన సంగతి తెలిసిందే కదా. ఇంకా ఆ రోజు నైట్ అయితే అక్కడే స్టే చేసి ఎర్లీ మార్నింగ్ అయితే ఫైవ్ ఓ క్లాక్ స్టార్ట్ అయితే ఇంటికైతే వచ్చేసినాము. ఇంకా ఇంటికి రాగానే ఇంకా వస్తూ వస్తూ అయితే వచ్చేటప్పుడే పిల్లల కోసం టిఫిన్ కూడా తీసుకొచ్చాము. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఇంకా పిల్లలు ఇంకా ఇంటికి వెళ్ళి టిఫిన్ చేసే వరకు అంతా లేట్ అవుతుంది కదా అని చెప్పేసి, ధీరజ్ స్కూల్కి వెళ్ళాలి, పైగా లేట్ అవుతుందని ఇంకా వస్తూ వస్తూ అయితే ఇడ్లీ తీసుకున్నాము. ఇడ్లీ వడ రెండు కూడా పిల్లల కోసం తీసుకున్నాము. ధీరజ్ అయితే నేను నిజంగా చెప్తున్నాను, ఈ మధ్య ఎందుకో వాడికి అలక బాగా ఎక్కువైపోతుంది. అది కూడా నా పైన. ఏది చెప్పినా కానీ మనము ఎస్ అంటే నో అంటాడు, నో అంటే ఎస్ అంటాడు. కొంచెం అలా తయారైన మొండిగా మావాడైతే. ఇంకా రాగానే ఇంకా వేడివేడిగా టీ పెట్టేసుకున్నాము. అందరం టీ తాగేసుకున్నాము. వస్తూ కూడా పాలు తీసుకొని వచ్చుకున్నాం అన్నమాట. అండ్ ఇంకా ధీరజ్ కోసం అయితే లంచ్ బాక్స్ కోసం అయితే రైస్ ప్రిపేర్ చేశాను. ఇంకా కర్రీ ఏం చేయాలబ్బా అని ఆలోచించే వరకు అసలు టమాటాలు కూడా లేవు ఇంట్లో. ఇంకా అందుకే ధీరజ్కి ఇష్టమైన వంట ఎగ్ అన్నమాట. ధీరజ్ అయితే మండే రోజు నాన్ వెజ్ తినడు. అది కూడా ఏ టైమింగ్ అంటారా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ సిక్స్ వరకు నాన్ వెజ్ తినడు. ఎందుకో వాడికి అలా తెలియదు. స్కూల్లో ఎవరైనా పిల్లలు అలా చేస్తున్నారేమో, వాడికి కూడా అలా అలవాటు అయిపోయింది. ఇంకా పోన్లే అని చెప్పేసి వాడు అదో ఒక రోజు మండే రోజు ఒక్క పొద్దు అన్నమాట ధీరజ్ అయితే. అందుకనే ఇంకా రెండు ఎగ్స్ పగలగొట్టి అందులో ఉప్పు కారం పసుపు వేసి కొంచెం ఇలా చేసేసాను. ఇంకా ధీరజ్ అయితే కొంచెం ఇంకా రెడీ స్కూల్కి వెళ్ళాలని మారం చేసిండు. ఇంకా కొంచెం మనం మదర్స్ ఊరుకుంటామా, అరిచే వరకు ఇంకా సీరియస్ అయిపోయిండు. ఇంకా పైగా ఏంటంటే స్నానం చేయకముందే టిఫిన్ చేస్తా అన్నాడు. అలా తినకూడదు బేటా, స్కూల్కి వెళ్ళే వాళ్ళు మంచిగా ఫ్రెష్ అప్ అయినాక తిందు అంటే కథం. చూస్తున్నారు కదా ఫేస్ ఎలా పెట్టిండో. ఇంకా అలాగన్నమాట. ఎలాగో అలాగో బతిలాడైతే ఒక ఇడ్లీ తిన్నాడు, అది కూడా అతి కష్టం మీద. సో బాక్స్ అయితే పెట్టేశాను ధీరజ్కి అయితే. మార్నింగ్ ఇంకా ఊరు నుంచి రాగానే హడావిడి, లేడీస్కి ఎవ్వరికి ఎక్కడికి వెళ్ళినా కానీ అస్సలు తప్పదు. స్నాక్స్ అవి పెట్టి ధీరజ్ అయితే స్కూల్కి.